Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చి తిరుపతి మార్కెట్ ధర ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వచ్చేసి 5వ తేదీ 4వ నెల 2025 సంవత్సరం. మార్కెట్ ధర వచ్చేసి సన్నము, నాజూకు, మీడియం సైజు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అవుతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100, 150 రూపాయలు అయితే ఉంది. అదే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 150, 180, 200 అయితే టాప్ రేట్లో ఉంది. ఇవాళ video top and top rate వచ్చి 200, 200 అయితే ఉంది. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మరింత ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అంతే అండి ఇవాళ వీడియో. Thanks for watching.